పల్నాడు జిల్లా సిరిగిరిపాడులో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వైసీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సతీమణి రమ మరియు మాజీ ఎంపీపీ చౌడేశ్వరి మహిళా కౌన్సిలర్లు గట్ల కుమారి అనంతరావమ్మ పలువురు మహిళలు ప్రచారంలో ఉన్న వీరిపై ఒక్కసారిగా దాడి చేసిన టీడీపీ వర్గీయులు ఈ దాడిలో గాయపడిన ఎమ్మెల్యే పిన్నెల్లి సతీమణి రమ మాజీ ఎంపీపీ చౌడేశ్వరి పలువురి మహిళలకు తీవ్ర గాయాలు

రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళ అలవాటుకొచ్చి ఆ రాజకీయాలు రవిడ విజయం చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము అనకూడదు అని ఎవరికి వాళ్ళకు ఉంటుందని మేము ప్రశాంతంగా ఉన్నాం ఈ రోజు సిరిగిరి పాటు మేము వచ్చాము ఎల్లు ఏ ఊరే అడుగుతాము సిరిగిరి పట్టు మేము ప్రశాంతంగా చేసుకుంటాం ఊళ్ళో వాళ్ళని అడగమండీ మేమేమైనా గొడవ చేసామా మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు తీసుకెళ్లికి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా అని అడుగుతున్నాం మేము అంతకు తప్పితే మేమేమి ఏమన్న గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊళ్ళో వాళ్ళని ఒక్క మాట అన్నారేమో కనుక్కోమానండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటున్నారు ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐ కూడా చెప్పలేదు జరిగినాయి కదా మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులు అండగా ఉంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసిందని కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతిగా చేయమని చెప్పండి బ్రహ్మ రిటర్టు నాడోళ్ళ మీదప్పుడు అతను ఉంటే మా వారి మీద చూసుకో మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం ఏంటి అసలు మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నాం చూడండి ఏ ఒక గొడవ నేను అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనము అడగోట అడగడానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటాం నువ్వు గమ్ములు రాని మేము వెళ్ళకుండా గమ్ములు వచ్చి చేస్తాం సిదిల పాట అంత వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్ రారా వాళ్ళు మాచల్లో తిరగరా వాళ్ళదైనా సిద్దిరిపాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టలు చేసి అలవాటు రా ఆడవాళ్ళ మీద ఎగబట్టడం చేయటం వాళ్ళకి అలవాటు